వెలుతురు టీవీకి స్వాగతం జహీరాబాద్కు పారిశ్రామిక స్మార్ట్ సిటీ రావడంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తమ పాత్ర ఉందని గొప్పలు ఇది కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ మన రాష్ట్రానికి ఒక బహుమతిగా ఇవ్వడం జరిగిందని జహీరాబాద్ మాజీ ఎంపీ బీబీ పాటిల్ పేర్కొన్నారు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో జహీరాబాద్ మాజీ బీబీ పాటిల్ జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చలేదని ఆరోపించారు దేశంలో పన్నెండు కొత్త పారిశ్రామిక స్మార్ట్ సిటీలలో తెలంగాణలోని జహీరాబాద్ను రెండు వేల మూడు వందల అరవై ఒక్క కోట్లతో కొత్త పారిశ్రామిక నగరంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రకటించినందుకు హర్షం వ్యక్తం చేశారు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పన్నెండు పారిశ్రామిక స్మార్ట్ సిటీస్ లో భాగంగా జహీరాబాద్ ఉండడం ఇక్కడి ప్రజల అదృష్టమని రానున్న రోజులలో జహీరాబాద్ ప్రాంత అభివృద్ధికి నేను ఎల్లవేళ నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు

कैबिनेट हम तो आप लोगों से मिलने में लेट हो गए हर बार मैं फोन पे कुछ लोगों से बात भी करता था नोटिंग करने से हम जरूर नहीं मिले और आने वाले दिनों में हमेशा मिलेंगे और जैराबाद के पार्लियामेंट जरूर काम करने में आपको थोड़ा भरोसा देता हूँ मेरी एक ही जिम्मेदारी है कि जैराबाद का कर डेवलपमेंट करना तेलंगाना का कर डेवलपमेंट करना आपके लिए काम करना इसके अलावा कोई दूसरा कोई काम नहीं इसलिए मैं आपके इस साथ हमेशा आपके साथ में मिलूंगा थोड़ा पक्का भरोसा दिलाता हूँ और आने वाले दिनों को सुनिश्चित मिलकर काम करेंगे खासकर के किशन रेड्डी साहब का हमारे पंडित संजय साहब को हमारे गलगंगा के सभी लोगों को धन्यवाद देना चाहता हूँ और केंद्र के, के सभी मंत्री को धन्यवाद देता हूँ और प्रिंट मीडिया रिपोर्टिंग को बधाई दीजिए थैंक यू राजेंद्र माता गुप्ता मान प्रेस में చెప్పింది ఏంటంటే ఇండస్ట్రియల్ లాంగర్ కబట్టి ఈ ఇది మోదీ గారు మన రాష్ట్రానికి బహుమతిగా ఇచ్చిండు ఇది మనం ఎక్కడైనా ఛాలెంజ్ చేయొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత